శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఈ యొక్క మకర సంక్రాంతి, భోగి, కనుమ పండుగల గురించి తెలుసుకుందాం. మొదటగా భోగి పండుగ ఎందుకు జరుపుకుంటాము, భోగి పండుగలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి, భోగి పండుగ జరుపుకోవడం వలన మనకి ఏమి ప్రాప్తిస్తున్నాయి అంటే, ముందుగా భోగి పండుగ రోజున మొట్టమొదటిగా మనకి అందరూ కూడా తలంటు స్నానం చేయడం మొదటి కర్తవ్యము అందరిది కూడా. అలాగే చిన్నపిల్లలకైతే ప్రధానంగా భోగి పండ్లు పోయడం. మరి ఇంకొక విషయం ఏమిటంటే, ఇంట్లో ఉన్నటువంటి ఇంటికి పట్టినటువంటి పీడ తొలగిపోవడానికి, మన బాధలన్నీ కూడా తొలగిపోవడానికి మనం భోగి మంటలు వేస్తాం. భోగి మంటలు ఎలా వేయాలి అంటే, మన ఇంట్లో ఉన్నటువంటి పాత ఏవైతే సామాన్లు ఉంటాయో కొన్ని, అవన్నీ కూడా తీసుకెళ్ళి దాంట్లో వేస్తాం. చెక్కలు, రకరకాల విరిగిపోయినటువంటి స్టూల్స్ లేదా చైర్స్ ఇలాంటివన్నీ కూడా భోగి మంటల్లో వేయాలి, పాత వస్తువులన్నీ కూడా. అదేమిటంటే అంటే ఒక సామాన్యుని యొక్క కుటుంబానికి కూడా హోమం చేసిన ఫలితం వస్తుందన్నమాట సంవత్సరానికి ఒకసారి. ఆ భోగి మంటలో అగ్నిహోత్రం చేసినటువంటి సత్ఫలితం వస్తుంది దాంట్లో. కనుక ప్రతి ఒక్కరు కూడా భోగి మంటలు వేయాలి. తనలో తన ఇంట్లో ఉన్నటువంటి పాత సామాన్లన్నీ వేసేసి ఆ మంటలు మంటించడం వలన దానికి ఆ భస్మమైన తర్వాత, అవన్నీ కాలిపోయిన తర్వాత మనం ఆ భస్మాన్ని కూడా మనము దిష్టి తల్లుకుంటా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పెట్టుకోవచ్చును. అంటే దానికి అగ్నిహోత్రం చేసినటువంటి సత్ఫలితము ఈ యొక్క భోగి మంటల్లో మనకు దొరుకుతుంది. అలాగే దక్షిణాయనం పూర్తయిపోయి ధనుర్మాసం పూర్తయిపోతుంది ఆ రోజుతో. మళ్ళీ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మకర సంక్రాంతి నుంచి ప్రారంభమవుతుంది. ఇలా ధనుర్మాసం పూర్తయిన సందర్భంగా దేవాలయంలో గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఆ కళ్యాణాన్ని కూడా ఆ రోజు తిలకిస్తే మనకు మంచి జరుగుతుంది. అలాగే ఈ రోజున ముఖ్యంగా ఈ యొక్క నువ్వులు తినడం అనేటటువంటిది ఈ యొక్క సాంప్రదాయం. నువ్వులు తినడము, అలాగే ఇతరులకు పంచిపెట్టడము ఈ యొక్క పండుగలో గొప్ప విశేషము. మరి ఇంకొక విషయం ఏమిటంటే, ముగ్గులు విశేషంగా కలాపు చల్లి ఇంటి ముందర ఆవు పేడతో ఒక కలాపు చల్లేసేసి చక్కటి రంగులతో మరి ముగ్గులు పెట్టడం అనేటటువంటిది తెలుగునాట అందరికీ తెలిసిన విషయమే. కనుక తెలుగు వాళ్ళని మించిన వాళ్ళు ఈ యొక్క ముగ్గుల్లో ఎవరు ప్రపంచంలో మనకు సాటి రారు. కనుక ఈ యొక్క గొబ్బెమ్మలను కూడా పెడతాం.
గొబ్బెమ్మలు పెట్టడానికి దానికి ప్రతీక ఏమిటంటే ఇవి గొబ్బెమ్మలు భూమాతకు ప్రతీక. కనుక మనం భూమాతను పూజి పూజించేటటువంటి సంస్కారం మనలో ఉంది. కనుక మనం ఈ యొక్క భోగి పండుగను ఈ విధంగా జరుపుకుంటే మనకు ఉత్తమమైనటువంటి ఫలితాలు దక్కుతాయి, సత్ఫలితాలు వస్తాయి. కనుక అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భోగి పండుగను అందరూ చక్కగా జరుపుకోవాలని మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్.